ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. నమస్కారం నమస్కారాన్ని సమర్పయామి. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. పై పైడిపాల గోత్రోద్భవస్య అయ్యన పాత్ర నామధేయస్య పద్మావతి నామదేవతే విజయ నామధేయస్య సువర్ణ నామదేవతే నిహితా నామధేయస్య శివన్ పాత్ర నామధేయస్య రాజేష్ నామధేయస్య దివ్యశ్రీ నామదేవతే సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ప్రియమయారోగ్య.
స్వామి గారు సార్ ముందుకు రండి. ఆ, రండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము నర్సీపట్నంకు ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన.
వేదికను అలంకరించిన మన లింగబాబు గారికి, మన సెక్రటరీ జనసేన మన హరి గారికి, మన రవణాపల్లి చైర్మన్ గారికి, మన ట్వంటీ ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారికి, అలాగే నూకాలమ్మ తల్లి చైర్మన్ గారికి, ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారికి నా ధన్యవాదాలండి. అలాగే వేదిక ముందున్న కార్యకర్తలకి, నర్సీపట్నం ప్రజానికానికి ముందుగా నా ధన్యవాదాలు. మనం చూస్తే గత ప్రభుత్వం పాలన ఎంత చండాలంగా ఉండేదంటే ఐదు లక్షలు రాని, అంటే మనం ఐదు లక్షలు రాని గుళ్ళను కూడా ఆ ప్రభుత్వం ప్రభు ఎండోమెంట్స్ తీసేసుకునేది. అంటే మన వినాయక వినాయకుడి గుడి ఎగ్జాంపుల్, వినాయకుడి గుడి, మన షిర్డి సాయిబాబా గుడి, ఇలాగా కొన్ని గుళ్ళు ఉన్నాయి. మరిడమ్మ గుడి, మరిడమ్మ గుడి అయితే ఇంకా ఘోరం. దాని గురించి ఎంత మేము ఎంత పోరాటం చేసామో, ఎంత చేసామో మన అందరికీ తెలిసిన విషయాలు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కటి ఒక ట్రాన్స్పరెన్సీలో జరగాలి, ప్రతి ఒక్కటి ఒక నిజాయితీగా జరగాలి అని చెప్పేసి ప్రతి ప్రతి క్యాష్ నుంచి ప్రతి క్యాష్ నుంచి ఒకరిని వేసి, ప్రతి వీధి నుంచి ఒకరిని వేసి ఇలా జరుపుకుంటూ వస్తున్నామండి. అదేవిధంగా ఏమైతే నూకాలమ్మ తల్లి గుడి ఉందో, ఏమైతే అన్ని గుళ్ళు ఉన్నాయో వీటికి మనం ఊరేగింపులు కానీ లేకపోతే స్వామివారికి ఏదైనా పూజ జరిగినా ఏమైనా కానీ ప్రతి ఒక్క మనిషి వెనకాల ఒక యాభై మంది వచ్చేలాగా మేము అనుకోని కేవలం వేసిన కమిటీస్ అండి అన్నీ కూడా. లేదు గత ప్రభుత్వం లాగా ఇరవై మంది పది మందితో చేసే లాగా మేమైతే కాదు. అందుకే మేము కమిటీలు కూడా చాలా జాగ్రత్తగా, చాలా నిష్టగా మంచోళ్ళని చూసి, చాలా బాగా వర్క్ చేసిన వాళ్ళని చూసి, ఎక్కువ మంది వచ్చేలా చూసి వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండే కమిటీ మెంబర్స్ కూడా, ఇప్పుడు ఎంపికైన కమిటీ మెంబర్స్, మన కోఆప్షన్ మెంబర్ గారు అందరూ కూడా గట్టిగా పోరాటం చేసి గట్టిగా ఈ గుడికి నించొని చేస్తారని భావిస్తూ అందరికీ congratulation. Thank you thank you.